హాయ్ అండి, అందరికీ నమస్కారం. Ammaji Maata ఛానల్కి స్వాగతం. ఇదిగోండి, ఈరోజు అయితే పచ్చి రొయ్యలు తీసుకొచ్చారు మా బాబ్జీ గారు. చూసారు కదా, కొన్ని ముందు పెద్దవి పెద్దవి అని చూపించి పెద్దవి అని చూపిస్తారండి. అవి 4 మాత్రం వేస్తారు, మిగతావన్నీ చిన్నవి వేసేస్తారనమాట. సర్లేండి, ఇంకేం చేయలేము మనం. అదిగోండి, ఈ రొయ్యనైతే ఎలా క్లీన్ చేసుకోవాలి ఇప్పుడు మనం చూసేద్దాం. ముందు ఇలాగా తల తీసేసుకోవాలండి. తల తీసేసుకున్న తర్వాత అలా నడుం భాగాన్ని ఒలిచేసి తోక దగ్గర ఇలా నొక్కు పెడితే వచ్చేస్తుంది అనమాట. ఆ మధ్యలో నల్లటి ఈను ఉంటుందండి, అది కూడా తీసేసుకోవాలి. అది కూడా తీసేసుకుంటే మన రొయ్య క్లీన్ అయిపోద్ది అనమాట. ఇప్పుడు మనం శుభ్రంగా 4-5 సార్లు వాష్ చేసేసుకుంటే రొయ్యలు క్లీన్ అయిపోతాయి అన్నమాట. ఇంతే అండి, రొయ్య క్లీన్ చేసుకోవడం ప్రాసెస్ చాలా ఈజీ అనమాట. అదిగోండి, నేనైతే శుభ్రంగా క్లీన్ చేసేసాను. ఒక్క దాంట్లో కూడా ఏం లేకుండా శుభ్రంగా క్లీన్ చేసేసాను అనమాట అండి. ఇలాగ 4-5 సార్లు కడిగిన తర్వాత ఇలాగ మనకి తెల్లగా ఎలా మెరిసిపోతున్నాయి చూసారు కదా. ఇంతేనండి రొయ్యలు క్లీనింగు. ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారని అయితే వీడియో చేశాను అనమాట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ రొయ్యల్ని పులుసు చేయాలా ఇగురు చేయాలా ఇంకా ఆలోచనలోనే ఉన్నాను. ఏం చేస్తే బాగుంటుందో కామెంట్ చేయండి.